హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఈ నిమ్మకాయలు ఎక్కడ అని చూస్తున్నారా? మన ఊరికి వెళ్ళినాం కదా ఫ్రెండ్స్, అందు అప్పుడైతే ఈ నిమ్మకాయలు తెంపుకొచ్చినాం ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయ పచ్చడి పెడదామని చెప్పేసి కాయలు చూడండి ఫ్రెండ్స్, ఎంతెంత పెద్దగా ఉన్నాయో. అసలు ఇంత పెద్దగా ఉంటుండే, కానీ ఇప్పుడు ఇంకా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. అందరూ ఎవరంటే వాళ్ళ చెట్టు మీద చేసి తెంపడం వలన సైజ్ అయితే తగ్గిపోయింది. కానీ ఏమాత్రం చెట్టుకైతే కాయలు తగ్గడం లేదు, వస్తూనే ఉన్నవి. అసలు ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి. ఈ నిమ్మకాయ చట్నీ పచ్చడి పెడితే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. నిమ్మకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. అలాగే మన ఛానల్ కూడా కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు friends. Please like and share, subscribe my channel.